Welcome to TS24 news. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ నడుస్తుంది. అధికార విపక్షాల రంగంలో దూసుకుపోతున్నాయి. ఈ క్రమంలో Janasena chief AP deputy CM Pawan entry ఇప్పుడు పొలిటికల్ హీట్ ను పెంచుతోంది. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా పవన్ ప్రచారం చేయనున్నారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ నడుస్తోంది. అధికార విపక్షాల ప్రచార రంగంలో దూసుకెళ్తున్నాయి. ఈ క్రమంలో Janasena chief AP deputy CM Pawan entry ఇప్పుడు పొలిటికల్ హీట్ను పెంచుతోంది. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా పవన్ ప్రచారం చేయనున్నారు. దీంతో అన్న వస్తున్నారంటూ తెలంగాణ జనసేన నేతలు ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో జనసేన అభ్యర్థులు సైతం బరిలో నిలిచారు. బీజేపీకి మద్దతు మద్దతే, ఇటు పోటీ పోటీనే అంటూ నిజామాబాద్, నల్గొండ, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్, వరంగల్ జిల్లాలో జనసేన అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా వాళ్ళ గెలుపు కోసం కూడా పవన్ ప్రచారం చేస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే పవన్ తెలంగాణ ఎంట్రీపై అప్పుడే నెక్స్ట్ లెవెల్ రాజకీయం షురూ అయింది. అధికార కాంగ్రెస్, జనసేన మధ్య మాటల యుద్ధం పొలిటికల్ కాకరేపుతుంది.
మేడారం మహాజాతర ముగిసింది. జాతర ముగిసిన వారం రోజుల తర్వాత నిర్వహించే తిరుగువారం వేడుక ఆదివాసీ ఆచార సాంప్రదాయాల ప్రకారం నిర్వహించారు. వనదేవతలకు జంతు బలిచ్చే సాంప్రదాయాలు పూజలు నిర్వహించారు. అసలు తిరుగువారం పండుగ అంటే ఏంటి? తిరుగువారం సందర్భంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు? తిరుగువారం పండుగలో సాధారణ భక్తులకు ప్రవేశం ఉంటుందా?
మేడారం మహాజాతర ముగిసింది. జాతర ముగిసిన వారం రోజుల తర్వాత నిర్వహించే తిరుగువారం వేడుక ఆదివాసీ ఆచార సాంప్రదాయాల ప్రకారం నిర్వహించారు. వనదేవతలకు జంతు బలిచ్చి సాంప్రదాయ పూజలు నిర్వహించారు. అసలు తిరుగువారం పండగ అంటే ఏంటి? తిరుగువారం సందర్భంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు? తిరుగువారం పండగలో సాధారణ భక్తులకు ప్రవేశం ఉంటుందా? మహాజాతరకు తిరుగువారం వేడుకకు తేడా ఏంటి? మేడారం మహాజాతరకు వారం రోజుల ముందు నిర్వహించే వేడుకను మండ మెలిగే పండగ అంటారు. మెలిగే పండగ అంటే మేడారం చుట్టూ కట్టడి చేసి కోడి పిల్లను ఊరి పొలిమేరల్లో వేలాడదీసి ఊరు కట్టు చేస్తారు. ఊరు చుట్టూ తోరణాలు కట్టి ఏ దుష్టశక్తి మేడారం పొలిమేర దాటి గ్రామాల్లోకి రాకుండా కట్టడి చేస్తారు. ఆ తర్వాత సమ్మక్క సారలమ్మ దేవాలయంతో పాటు గద్దెల ప్రాంగణాన్ని అలికి శుభ్రం చేసి జాతరకు అంకురార్పణ చేస్తారు. ఇక మండమెలిగే పండగ నిర్వహించిన వారం రోజులకు సరిగ్గా బుధవారం రోజు జాతర ఆరంభమవుతుంది. బుధవారం సారలమ్మను, గురువారం సమ్మక్క గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. 4 రోజుల పాటు నిర్వహించే జాతరలో భక్తజనకోటి వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. జాతర ముగిసిన తర్వాత సరిగ్గా వారం రోజులకు మళ్లీ బుధవారం నిర్వహించే వేడుకను తిరుగువారం పండగ అంటారు. తిరుగువారం పండగ రోజు గద్దెల ప్రాంగణంతో పాటు సమ్మక్క సారక్క గుడి, అటు పైడిద్దరాజు, గోవిందరాజు ఆలయాలను కూడా శుద్ధి చేస్తారు. ఆదివాసీ పూజారులు సమ్మక్క సారక్క గుడిలోకి వాళ్ళ ఆచారాల సాంప్రదాయ ప్రకారం పూజా సామాగ్రి తీసుకువెళ్లి వనదేవతలకు పూజలు చేస్తారు. ఆ దేవతలకు ప్రీతికరమైన నైవేద్యంగా జంతు బలిస్తారు. ఇక కట్టుబాట్ల ప్రకారం వనదేవతలకు వడ్డెలు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజంతా జాగరణ ఉంటారు. మహాజాతర సమయంలో తల్లుల దర్శనం వీలుపడని భక్తులు తిరుగువారం పండుగకు హాజరై వనదేవతలను దర్శించుకుంటారు. ఈసారి తిరుగువారం పండుగ సందర్భంగా సుమారు 5 లక్షల మంది భక్తులు తరలివచ్చి సమ్మక్క సారక్క దేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు.
బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల నుంచి బంగారం వెండి ధరలు వారం కిందట ఒక్కసారిగా భారీ కుప్పకూలుకు లోనైన సంగతి తెలిసిందే. దేశీయంగా అదే విధంగా అంతర్జాతీయంగా కూడా బంగారం వెండి ధరలు భారీ స్థాయిలో పతనమయ్యాయి.
బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల నుంచి బంగారం, వెండి ధరలు వారం కిందట ఒక్కసారిగా భారీ కుదుపులకు లోనైన సంగతి తెలిసిందే. దేశీయంగా అదే విధంగా అంతర్జాతీయంగా కూడా బంగారం, వెండి ధరలు భారీ స్థాయిలో పతనమయ్యాయి. దేశీయ మార్కెట్లో 22 క్యారెట్ల పుత్తడి ధర తులంపై 25,000 వరకు దిగిరాగా, 24 క్యారెట్ల gold rate all time high నుంచి 30,000 వరకు తగ్గినట్టు చూపించింది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా దాదాపు 20% వరకు పతనమైంది బంగారం ధర. ఇదే సమయంలో వెండి రేటు ఏకంగా 40% వరకు కుదేలైంది. ఎంసీఎక్స్ మార్కెట్ల సహా గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఒక్కసారిగా క్రాష్ అయ్యాయి. జనవరి 29న మొదలైన కరెక్షన్ ఫిబ్రవరి 2 వరకు కొనసాగింది. ఏమైందో ఏమో గానీ మళ్లీ అక్కడి నుంచి ధరలు పెరుగుతున్నాయి. 2 రోజుల్లో రేట్లు పెరిగాయని చెప్పొచ్చు. ఇప్పుడు దేశీయంగా హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్ల పసిడి ధర ఒక్క రోజులో 5,050 పెరగటంతో తులం 1,46,150కి చేరింది. దీనికి ముందటి రోజు 750 పెరిగింది. అంతకు ముందు మాత్రం వరుసగా 3 రోజుల్లో 6,800, 8,850 చొప్పున తగ్గుతూ వచ్చాయి. ఇక 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 5,510 పెరగటంతో 10 గ్రాములకు ప్రస్తుతం 1,59,440 వద్ద ఉంది. మరోవైపు వెండి ధర ఇప్పుడు ఒక్క రోజుల్లో 20,000 పెరగ్గా కేజీకి హైదరాబాద్ నగరంలో 3.20 లక్షలు పలుకుతుంది. దీనికి ముందు జనవరి 30, ఫిబ్రవరి 2 మధ్య ఏకంగా 1.25 లక్షలు పతనమైంది. ఇందులో ఒకే రోజు 85,000 కూడా పతనమైంది. ఇదిలా ఉండగా ఇంటర్నేషనల్ మార్కెట్లో చూస్తే రాత్రికి రాత్రే మళ్లీ బంగారం, వెండి ధరలు భారీగా దిగొచ్చాయి.
తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. వారి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్ ప్రయాణంతో పాటు మహిళా సంఘాలతో వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తూ స్వయం ఉపాధి పొందేందుకు చర్యలు తీసుకుంటోంది.
ఎంపిక చేసిన మహిళలను విద్యుత్ ఆటో డ్రైవర్లుగా తీర్చిదిద్దనున్నారు. ఈ మేరకు తెలంగాణ మహిళా భద్రతా విభాగం ముందుకెళ్తోంది. మహిళలకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా వాహన డీలర్షిప్ సంస్థ వివిసి మోటార్స్తో విమెన్ సేఫ్టీ వింగ్ ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ మేరకు మహిళా భద్రతా విభాగం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆ విభాగం అదనపు డీజీపీ చాంద్ సింహ సమక్షంలో పోలీసులు, అధికారుల వాహనాలు, డీలర్షిప్ సంస్థ ప్రతినిధులు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఏడాది పాటు సాగే ఈ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా మహిళలకు స్వయం ఉపాధి లభించనుందని పేర్కొన్నారు. వీరి ఆటోల్లో మహిళా ప్రయాణికులు మరింత సురక్షితంగా ప్రయాణించవచ్చని వెల్లడించారు. కాగా ఈ ప్రత్యేక కార్యక్రమాల్లో మహిళా ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం ఉపాధి కల్పన మాత్రమే కాదని, పురుషుల ఆధిపత్యం ఎక్కువగా ఉండే రవాణా రంగంలో మహిళలు తమదైన ముద్ర వేయటానికి ఒక చక్కని వేదికగా నిలుస్తుందని చెప్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఆర్థికంగా మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని అంటున్నారు. ఎలక్ట్రిక్ ఆటోలు నడపడం వల్ల ఇంధన ఖర్చులు ఉండవని, కేవలం ఛార్జింగ్ ఖర్చుతోటే వాహనాన్ని నడపవచ్చునని చెప్తున్నారు. దీనివల్ల పెట్రోల్, డీజిల్ వాహనాల డ్రైవర్ల కంటే మహిళా డ్రైవర్లు నెలకు ఎక్కువ లాభాన్ని ఆర్జించే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. సరాసరి నెలకు సుమారు 15 నుంచి 25 వేల వరకు సంపాదించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా మహిళా భద్రతా విభాగం నేరుగా పర్యవేక్షించడం వల్ల ఈ మహిళా డ్రైవర్లకు బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం, ఇన్సూరెన్స్, లైసెన్స్ల జారీ ప్రక్రియ కూడా వేగంగా, సులభంగా పూర్తవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సామాజిక భద్రతా పరంగా చూస్తే నగరంలో మహిళా ఆటో డ్రైవర్ల సంఖ్య పెరగటం వల్ల మహిళా ప్రయాణికులకు రక్షణ భావం పెరుగుతుందని, ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రయాణించే మహిళా IT ఉద్యోగులు, విద్యార్థులు మహిళా డ్రైవర్ల వాహనాల్లో సురక్షితంగా ప్రయాణించవచ్చునని అంటున్నారు.
తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు విడుదలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే రైతుల అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయన్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మిర్యాలగూడ మండలం గూడూరులో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో పాల్గొన్న cm revanth రెడ్డి కీలక ప్రకటనలు చేశారు.
యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకు శంకుస్థాపన చేసిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఓటు వేసి సరైన తీర్పు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో అమలు చేసే సంక్షేమ పథకాల్లో పార్టీలతో సంబంధం లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా అందరికీ ఇస్తున్నట్లుగా వెల్లడించారు. రైతులకు పంటల రుణాల మాఫీ పథకం కింద 21,000 కోట్లను అందించినట్లుగా తెలిపారు. దీంతో 25.35 లక్షల మంది రైతులకు అండగా నిలిచినట్లుగా పేర్కొన్నారు. అన్నదాతలు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడంతో పాటు సన్నవడ్లకు 500 బోనస్ కూడా ఇస్తున్నట్లుగా వివరించారు. రైతు భరోసా పథకం కింద 6,000 చొప్పున ఇప్పటి వరకు 9,000 కోట్లు అర్హులైన రైతుల ఖాతాల్లో వేసినట్లు తెలిపారు.
తొందరలోనే మళ్ళా 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
హైదరాబాద్ మహానగరం వేగంగా విస్తరిస్తుంది. ఈ మేరకు నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తెలంగాణ సర్కార్ అనేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న 27 మున్సిపాలిటీలకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లు విలీనం చేసింది. దాంతో ఒక దశలో జిహెచ్ఎంసీ దేశంలోనే అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ గా అవతరించేందుకు సిద్ధమైంది.
ప్రస్తుత జీహెచ్ఎంసీ పాలక మండలి గడువు ఫిబ్రవరి 10తో ముగియనుండటంతో అదే రోజున జీహెచ్ఎంసీ విభజన ఉత్తర్వులు వెలువడే ఛాన్స్ ఉంది. పెరుగుతున్న జనాభా అవసరాలు, మౌలిక సదుపాయాల కల్పన, పారదర్శక పరిపాలన లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల రాజధాని పరిధిలోని పోలీస్ కమిషనరేట్లను తెలంగాణ ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మున్సిపల్ పరిధిని కూడా అదే పద్ధతిలో పునర్వ్యవస్థీకరించాలని భావిస్తుంది. హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి, కొత్తగా వస్తున్న ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ల భౌగోళిక సరిహద్దులకు అనుగుణంగా కొత్తగా కార్పొరేషన్లు ఏర్పడనున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు హైదరాబాద్ కార్పొరేషన్ పరిధిలోకి core city, Hyderabad police commissionerate పరిధిలోని ప్రాంతాలు రానున్నాయి. శేర్లింగంపల్లి పేరుతో మరో కార్పొరేషన్ ఏర్పాటు కానుండగా ఇందులో IT hub, Cyberabad, future city commissionerate పరిధిలోని అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు రానున్నాయి. మల్కాజ్గిరి కార్పొరేషన్ పరిధిలోకి తూర్పు హైదరాబాద్, మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని నివాస ప్రాంతాలు రానున్నట్లు సమాచారం. జీహెచ్ఎంసీ విభజన ఉత్తర్వులు వెలువడిన 6 నెలల్లోపు అంటే ఆగస్టు 2026 నాటికి కొత్త కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈలోపు పరిపాలన సజావుగా సాగేందుకు ఇప్పటికే ఐఏఎస్ అధికారుల బదిలీలు పూర్తయ్యాయి. ప్రస్తుతం జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్తో పాటు అదనపు కమిషనర్లుగా సృజన్, విజయ్ కృష్ణారెడ్డి బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. త్వరలోనే అందుకు సంబంధించిన అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నాయి.
కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తుండగా వారికి కేంద్ర ప్రభుత్వం అదిరే గిఫ్ట్ ప్రకటించనుందని తెలుస్తోంది. బడ్జెట్ లో ఎలాంటి ప్రకటన లేకపోవడంతో డిఏపై ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందని సమాచారం. 63% డిఏ పెరుగుదలతో వార్తలు వస్తున్నాయి.
ద్రవ్యోల్బణం అధికంగా ఉన్న సమయంలో తమకు ఆర్థిక ప్రయోజనాలు ఎప్పుడు అందుతాయా అని ఆశగా ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల ఎదురుచూపులు ఫలించబోతున్నాయి. ఉద్యోగులకు సంబంధించిన కీలక కరువు భత్యం విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా సమాచారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు త్వరలోనే తీపి కబురు అందనుందని తెలుస్తోంది. 2025 డిసెంబర్ నెలకు సంబంధించిన అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక గణాంకాలు వెలువడ్డాయి. ఆ లెక్కలు చూస్తే వచ్చే ఏడాది జనవరి నుంచి కరువు భత్యం పెరగటం ఖాయంగా కనిపిస్తుంది. 2026 జనవరికి సంబంధించిన డిఏ పెంపుపై కీలక అప్డేట్ వచ్చింది. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం 2 సార్లు అంటే జనవరి, జూలైలో 2 సార్లు డిఏను సవరిస్తుంది. కార్మిక మంత్రిత్వ శాఖ విడుదల చేసే ఏఐసిసిఐ ఐడబ్ల్యూ డేటా తర్వాత డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిఏను ఏఐసిసిఐ ఐడబ్ల్యూ డేటా ఆధారంగా లెక్కిస్తోంది. ఏఐసిసిఐ ఐడబ్ల్యూ డేటాలో 148.2 వద్ద ఎలాంటి మార్పు లేకుండా కార్మిక శాఖ మంత్రి శాఖ ఉంచింది. ఈ డేటాను విశ్లేషించి ఆల్ ఇండియా ఎన్పీఎస్ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు మంజిత్ సింగ్ పాటిల్ వివరణ ఇచ్చారు. ఏఐసిసిఐ ఐడబ్ల్యూ డేటా ప్రకారం డిఏలో 5% పెరుగుదలకు అవకాశం ఉంది. దీనివల్ల మొత్తం డిఏ 63%కి పెరుగుతుంది అని తెలిపారు.
రేవంత్ రెడ్డి బినామీ అయిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన నాటి నుంచి వరుసగా మాజీ మంత్రి harish rao తనకు, మాజీ ఎంపీ సంతోష్ కుమార్, బీఆర్ఎస్ అధినేత kcr కు కూడా సిట్ నోటీసులు పంపి విచారణ పేరుతో డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు.
ఆ సంస్థ వ్యవహారాలపై విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఐ, ఈడీ సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆర్గనైజేషన్ ఏజెన్సీలు కేంద్రానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చిందని సంచలన విషయాలను వెల్లడించారు. తన బినామీ కంపెనీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన అంశాన్ని దాచి ఉంచేందుకే సిట్ నోటీసుల పేరుతో దావోస్ నుంచి రేవంత్ రెడ్డి డ్రామాలాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి బినామీ కంపెనీ అయిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన నాటి నుంచే వరుసగా మాజీ మంత్రి హరీష్, తనకు మాజీ ఎంపీ సంతోష్ కుమార్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు కూడా సిట్ నోటీసులు పంపి విచారణ పేరుతో డైవర్ట్ పాలిటిక్స్ చేశారని KTR విమర్శించారు. వెంటనే కేఎల్ఎస్ఆర్ కంపెనీపై విచారణ ప్రారంభించాలని, అప్పటిదాకా ఆ సంస్థ కార్యకలాపాలను నిలిపివేయాలని, దాన్ని బ్లాక్ లిస్ట్ చేసి ఇప్పటి వరకు ఇచ్చిన కాంట్రాక్టులన్నింటినీ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే నలమోత్ భాస్కర్ రావు, పార్టీ అధికార ప్రతినిధి మన్నె క్రిషాంక్తో కలిసి KTR మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ కాదు, ఆయన బినామీ చీఫ్ మినిస్టర్ అని KTR తీవ్ర విమర్శలు చేశారు. వారం 10 రోజులుగా వరుసగా మొదట హరీష్ రావును, తర్వాత నన్ను, అనంతరం రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ రావు, అటు తర్వాత మా అధినాయకుడు కేసీఆర్ ను విచారణకు పిలిస్తే మాకు అనుమానం వచ్చింది. ఈ డైవర్షన్ గేమ్ సీరియస్ గానే ఆడుతున్నారు. ఇంతకీ ఎందుకు ఆడుతున్నారని, ఇంత హడావిడిగా ఎందుకు చేస్తున్నారని మాకు డౌట్ వచ్చింది. మేము కూడా తవ్వడం మొదలు పెట్టాం. ఎందుకోసం ఈ కవర్ డ్రైవ్లు, ఎక్స్ట్రా కవర్ డ్రైవ్లు అని జాగ్రత్తగా ఆలోచిస్తే మాకు ముఖ్యమంత్రి పెద్ద బినామీ భాగోతం ఒకటి బయటపడింది. కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రా కంపెనీ అవినీతి భాగోతం వెలుగులోకి వచ్చింది అని వివరించారు.
అట్లాగే మా పార్టీ నుంచి కొన్ని డిమాండ్లు కూడా ఇవాళ ప్రభుత్వానికి పెడతా ఉన్నాం. తక్షణమే సుప్రీంకోర్టు ఈ ఆదేశం ఇచ్చిన తర్వాత తదుపరి మీకేమైనా కనీసం సిగ్గు లజ్జ ఉంటే వెంటనే కేఎల్ఎస్ఆర్ కంపెనీకి ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి కాంట్రాక్ట్ రద్దు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రస్తుతం ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో తక్షణమే వాటిని నిలిపేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు సుప్రీంకోర్టు విచారణ పూర్తయ్యేదాకా, సుప్రీంకోర్టు ద్వారా ఆదేశించబడ్డ విచారణ పూర్తయ్యేదాకా ఈ కంపెనీకి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరొక వర్క్ కూడా ఇవ్వకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్నిటికన్నా మించి, మా డిమాండ్ అన్నిటికీ మించి అసలు ఈ బినామీ భాగోతం వెనకాల ఉన్న వ్యవహారం మొత్తం మీద సిబిఐ, ఈడీ లేదా ఎస్ఎఫ్ఐఓ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వెంటనే రంగంలోకి దిగాలి. జనరల్గా ఒక రాష్ట్రంలోకి సిబిఐ, ఈడీ రావాలంటే మొన్న కిషన్ రెడ్డి గారు మహానుభావుడు చెప్పాడు, కొత్త విషయం మాకు తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటే మేము విచారణకు ఆదేశిస్తామని చెప్పాడు. ఎవడన్నా దొంగ నన్ను పట్టుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తాడా? కానీ ఇక్కడేమైంది, సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది, ఇక తప్పించుకోలేడు కిషన్ రెడ్డి కూడా. సుప్రీంకోర్టే చెప్పింది సిబిఐ రంగంలో దిగండి, ఈడీ రంగంలో దిగండి, ఎస్ఎఫ్ఐఓ రంగంలో దిగండి అని చెప్పింది. సుప్రీంకోర్టు సెంటర్కి నోటీస్ ఇచ్చింది, స్టేట్కి నోటీస్ ఇచ్చింది. నిజంగా కిషన్ రెడ్డి గారు బీజేపీ ఇవాళ రేవంత్ రెడ్డిని కాపాడుతున్న మాట నిజం కాకపోతే వెంటనే సిబిఐ, ఈడీ, ఎస్ఎఫ్ఐఓ రంగంలో దిగాలి. ఈ బినామీ భాగోతం, కేఎల్ఎస్ఆర్ భాగోతం వెంటనే విచారణ ప్రారంభించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 news.